Subscribe Sri Chakra TV, like and share.
बोलो जगदम्बे मात की जय, जगज्जननी मात की जय, శ్రీ మహాలక్ష్మి మాత కీ జై. చరాచర జగత్తుకు అష్టలక్ష్ముల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్ర టీవీ ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంకల్పం ఏ విధంగా చెప్పుకోవాలి అంటే ఈ విధంగా చెప్పుకోండి భక్తులారా. మమ ఉపాత్త సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో. స్వంత ఇల్లు అయితే కనుక స్వగృహే అని చెప్పుకోండి. కిరాయి ఇల్లు అద్దె ఇల్లు అయితే కనుక వసతి గృహే అని చెప్పుకోండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే చాంద్రమానేన స్వస్తి శ్రీ శుభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీయుజమాసే శుక్లపక్షే శుభ చవితి తిథో. మరి భక్తులారా, ఉదయం 7:30 లోపు పూజ చేసుకుంటే కనుక శుభ స్వాతి నక్షత్రే అని చెప్పుకోవాలి. తర్వాత పూజ చేస్తే కనుక శుభ విశాఖ నక్షత్రే అని చెప్పుకోవాలి. శుభ బృహస్పతి వాసరే శుభ విష్కంభ యోగే శుభ వణజికరణే ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభ చవితి తిథో అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రం చెప్పుకోండి. మొదటగా మీ పెద్దవారి పేర్లు చెప్పుకోండి. తర్వాత మీ పేర్లు, మీ పిల్లల పేర్లు కూడా చెప్పుకొని సంకల్పం ఇలా చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ స్వగృహే సకల శాంతి సౌఖ్యం సౌభాగ్యం సత్సంతాన ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ స్వగృహే అష్టలక్ష్మి శాశ్వత స్థిర నివాస సిద్ధ్యర్థం మమ వ్యాపారేణ ఉద్యోగేన వ్యవసాయేన దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం అఖండ అపార ధన ధాన్య వస్తు వాహన కనక అనంతకోటి లాభాల ప్రాప్తి సిద్ధ్యర్థం సర్వ రుణబాధ నివారణార్థం సర్వ రుణ ఆగమనార్థం మమ మమ కుటుంబానాం శ్రీ మహాలక్ష్మీదేవి ఆచంద్రార్కం సదా శుభవీక్షణ ప్రసాద సిద్ధ్యర్థం సదా సంపూర్ణ అనుగ్రహత కృప కరుణ కటాక్ష సకల మనోవాంఛ సిద్ధ్యర్థం మమ స్వగృహే ఆచంద్రార్కం అష్టలక్ష్మీ దేవి స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీదేవి నవరాత్రి అంగత్వేన చతుర్థ దివసే శ్రీ మహాలక్ష్మీదేవి యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే అని చెప్పి అక్షతలో నీళ్లు పల్లెంలో వదిలిపెట్టండి.
Subscribe Sri Chakra TV, like and share.